గత ఐదేళ్లలో రైతులను దగా చేసిన YCP నేతలు ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విమర్శించారు. గత ఐదేళ్లలో రైతులను దగా చేసిన YCP నేతలు ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విమర్శించారు. విజయనగరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు రైతు ద్రోహి అని YCP ఎమ్మెల్సీ బొత్స వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. రైతు అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. మంత్రుల్ని, ఎంపీలను, ఎమ్మెల్యేలను కూడా గ్రీవెన్స్ లో కూర్చోబెట్టి సమస్యలను పరిష్కరిస్తున్న గొప్ప వ్యక్తి చంద్రబాబు అని, ఇలాంటి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత YCPకి లేదని ధ్వజమెత్తారు.
డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తీసుకున్నటువంటి ప్యాడీకి, ఇరవై మూడులో తీసుకున్నటువంటి ప్యాడీకి జూన్ జూలైలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే అవి రైతుల పేమెంట్లు కాదా? దాన్ని ఇచ్చింది ఎవరు? ఈరోజు ఈ సంవత్సరం ఫార్టీ ఎయిట్ అవర్స్లో పేమెంట్ రైతులకి ఇచ్చేలాగా వెంటనే చర్యలు తీసుకొని చాలామంది రైతులు ఈరోజు ఆనందంగా సంక్రాంతి సెల సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నారు. దానికి కారణం వాళ్ళ తాలూకు పేమెంట్ నలభై ఎనిమిది గంటల లోపల ఇస్తామని చెప్పాము. చాలామంది రైతులకి విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే పేమెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతుల పట్ల, రాత్రి రైతుల తాలూకు అభ్యున్నత పట్ల ఈ ప్రభుత్వం పనిచేయడానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. గతంలో కూడా చేశాము. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు రైతులకు ఇచ్చారు. ఈరోజు హార్టికల్చర్లో డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ తీసుకొచ్చారు. అలాగే షేడెడ్ నెట్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. మరి అంతేకాకుండా పొలాల్లో సోలార్ బోర్స్ తీసుకొచ్చిన వ్యవస్థ ఎవరు తీసుకొచ్చారండి? యాభై వేల రూపాయలు కడితే సోలార్ బోర్స్ తీసుకొచ్చారు. ప్లస్ ఆధునీకరణ, వ్యవసాయం కూడా ఆధునీకరణ చేసే విధానాన్ని కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు తీసుకొచ్చారు. రానున్న కాలంలో కూడా మరిన్ని అంశాలపై వ్యవసాయం థర్టీ పర్సెంట్ వృద్ధి రేటు పెంచాలని ఈరోజు ఏదైతే ఉందో ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఈరోజు ఈ సంవత్సరంలో సిక్స్టీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని ముప్పై శాతానికి పెంచే దశగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఆలోచిస్తున్నారు. ఈరోజు రైతు పక్షాన్ని నించొని ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు ఒక శాసన మండలి ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు మిరపకాయ ఇష్యూ, మిరపకాయ యార్డ్లో ఏదైతే ఉందో, మిర్చి యార్డ్లో ఏదైతే ఉందో దాన్ని మాట్లాడుతున్నారు, దాన్ని సానుకూలంగా స్పందించలేదని. మా గౌరవ ముఖ్యమంత్రి వారు ప్రతి సమస్యను కూడా అంటే సాల్వ్ చేసే దశగా కేంద్ర ప్రభుత్వం మాట్లాడారు. అలాగే ఎంపీలకి డైరెక్షన్ ఇచ్చి ఎవరెవరితో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన గిట్టుబాటు రేటు వచ్చేలాగా చేశారు. మనం కూడా చూసాము, రేటు కూడా పెరిగింది. మీరు అంతకన్నా ఇంక చేయడానికి ఖచ్చితంగా ఇంకేమైనా ఉంటే మీరు సలహాలు ఇవ్వాలి. కానీ ఈరోజు ఏదో ఒక ఏదో పాత రాజకీయాలు మాట్లాడుకుంటూ పాత విధానం తీసుకొచ్చి ఏదో హేళన చేస్తే మీ మాట ప్రజలు నమ్ముతారనేది మాత్రం తప్పుబాటే. ప్రతి ప్రతి సమస్యను కూడా పరిష్కరించే దిశగా ఆయన పనిచేస్తున్నారు. ఆయన ఆయనతో పాటు ఎంపీలని, మినిస్టర్స్ని, ఎమ్మెల్యేలని ప్రతి ఒక్కరిని కూడా గ్రీవెన్స్లో కూర్చోబెట్టి ప్రతి సమస్యను కూడా అడ్రస్ చేయమని మా అందరికీ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి నాయకత్వం, ఇలాంటి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత మీకు లేదని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రభుత్వాన్ని ఏదైనా సలహా ఇవ్వండి, మేము స్వాగతిస్తాం. ఏదైనా మంచి సలహా ఇవ్వండి. ఏదో విమర్శ చేయాలని ఏదో మాటలు ఉన్నాం కదా విమర్శ చేసేద్దాం అని మాట్లాడడం తగు కాదని తెలియజేసుకుంటూ, రేపు రానున్న కాలంలో ఒక ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం మీరు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా ఏమైనా సూచనలు, సలహాలు ఉంటే ప్రభుత్వానికి అందచేయండి. రాజకీయ మార్పుకి నాంది పలకండి. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రం అట్టడుగు స్థాయిలో ఉంది. మనం విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా అభివృద్ధి అయితే ఆగిపోయింది. ఈరోజు యువకులు ఇబ్బంది పడుతున్నారు, రైతులు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒక సానుకూల వాతావరణంలో మనం తీసుకెళ్తే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ప్రగతి బాటకు పట్టుకెళ్ళచ్చు. మనందరం కూడా భవిష్యత్ కాలంలో మంచి భవిష్యత్తు భావితరాలకు ఇవ్వచ్చని తెలియజేసుకుంటున్నాను.